హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో ఇదిగోండి చూపిస్తున్నాను కదా, ఈ బ్లౌజ్కి చెస్ట్ లూజ్ ఎక్కువ అంటే ఫార్టీ సైజు, నడుము లూజ్ అయితే తక్కువ అండి, థర్టీ ఫైవ్ ఉంది. ఈ బ్లౌజ్ చూసారు కదా ఎంత పెద్దగా వచ్చిందో. ఈ బ్లౌజ్ అయితే నీట్గా ఎలా స్టిచ్ చేసుకుంటే కరెక్ట్గా ఒంటికి అద్దినట్టు కుదురుతుందో అని ఫుల్గా అయితే వీడియో చేశానండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు చూపిస్తాను ఇప్పుడు కొలిచేసి నడుము లూజ్ చూ నడుము లూజ్ చూడండి. ఈ ముందుని తాళ్ళు పట్టి వదిలేసి ఇక్కడ నుంచి నీట్గా ఇలాగో ఎక్కడ లూజ్ లేకుండా ఇలా పట్టేసుకొని చూడాలి. చూసారు కదా, నడుము అయితే నాకు థర్టీ ఫైవ్ వచ్చింది. అదే చెస్ట్ అయితే ఒకవైపు చూపిస్తాను చూడండి, ఒకవైపు కొలుచుకుంటే సరిపోద్ది. ఇది నాలుగు భాగాలుగా ప్లస్ చేసుకుంటే మొత్తం చెస్ట్ లూజ్ అయితే వచ్చేస్తుంది. నాకు వచ్చింది కదా తొమ్మిదిన్నర దాటి వచ్చిందండి. అంటే ఇంచుమించు ఇది ఫార్టీ సైజ్ బ్లౌజ్ అనమాట, అంటే నడుము చెస్ట్ లూజ్ అనమాట. దీన్ని ఎలా కుట్టుకోవాలనేది ఫుల్ వీడియో చూపిస్తాను చూడండి. ఇదిగోండి చూసారు కదా, ఈ క్లాత్ అయితే అసలు చాలదండి వీళ్ళకి. శారీలో వచ్చిన క్లాత్ అయితే నేనైతే జాయింట్లు కూడా వేస్తాను. ఆల్రెడీ ముందైతే కొన్ని నేను జాయింట్ చేసేసి గమ్ముతో అంటించేసాను. ఇదిగోండి మిగతాది జాయింట్ చేస్తున్నాను చూడండి. ఇదిగోండి షేపు అంటే మన ఫ్రంట్ పార్ట్లో కూడా మనకి జాయింటే పడుతుంది. ఇదిగోండి ఇలాగా పైనుంచి కుట్టుకోవాలండి. లైనింగ్ని కలిపి కుడితేనే మనకి ఇది పగిలిపోకుండా ఉంటుంది, లేదంటే పగిలిపోతుంది. దేనికది జాయింట్ చేసామనుకోండి ఉండదు, పగిలిపోతుంది. అయిపోయింది కదా. ఇప్పుడు నీట్గా కిందని ఇలా కుట్టేసుకొని వచ్చేయాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే తీసేయాలి. ఇదిగోండి ఇలాగా ఇదిగోండి చూసారు కదా, ఆల్రెడీ నేనైతే గమ్ముతోనే జాయిన్ చేశానండి. ఓన్లీ ఇది జాయింట్ స్టిచ్చింగ్ ఎక్కడ మనకి అతుకులు పడతాయో అది మాత్రమే ఉంచాను మీకు చూపించడానికి. అయిపోయిందండి. ఫ్రంట్ పార్ట్ అయితే నేను ఇప్పుడు డాట్స్ వేస్తున్నాను చూడండి. ఆల్రెడీ డాట్ అనేది మార్కింగ్ చేసేసాను. వీళ్ళకి డాటు వెడల్పు వచ్చేసి త్రీ ఇంచెస్ అండి పెట్టాలి. హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకైతే నేను త్రీ ఇంచెస్ అయితే పెడుతున్నాను. అయిపోయింది కదా మెయిన్ డాట్ అనేది. ఇప్పుడు హుక్స్ పట్టి వైపు డాటు ఇగోండి, ఇది రెండున్నర దాటి పావుతొక మూడు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఈ దీని మెయిన్ డాట్కి ఎదురుగా మన చంకలో ఉన్న డాట్ అయితే వచ్చేస్తుంది. ఇలా పట్టేసుకుని వేసుకుంటే అయిపోయింది. చూసారు కదా ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ చేసేసాను. ఇంకోటి చూడండి ఎలా వేస్తున్నాను. ఇదిగోండి ఆల్రెడీ మార్కింగ్ చేసేసాను ముందుగానే కటింగ్ చేసేటప్పుడు అండి. ఇదిగోండి ఇలాగ డాట్ పొడుగు కూడా వీళ్ళకి త్రీ ఇంచెస్ ఉందండి. నేను ఎప్పుడైనా సరే ఆది బ్లౌజ్లోన వాళ్ళకి ఎంత పొడుగు ఉందో అని చూసేసి నేను మార్కింగ్ అయితే చేసుకుంటాను. ఎందుకంటే కొంతమంది ఎక్కువ అయిపోయింది పెద్దది పెట్టేశారు, కొంత చిన్నది అంటారు కదా, అందువలన వాళ్ళు అడిగితే వాళ్ళ కొల బ్లౌజ్లోనే చూపిస్తాను.
ఇదిగోండి అయిపోయింది రెండు వైపులు అయితే. ఇప్పుడు ఇగోండి షేప్ బెల్ట్లు రెడీ చేస్తున్నాను చూడండి. ముందుగా అయితే ఒరిజినల్ లైనింగ్ పెట్టేసుకున్నాను. ఈ లైనింగ్ చూడండి ముక్క ముక్కలు అయితే అతికాను, కలర్లు అసలు లేవు. ఇంట్లో ఉన్న కలర్లను తీసేసుకొని సేమ్ కలరు అలా జాయిన్ చేసేసాను. పైన ఒరిజినల్ పెట్టుకొని దానిపైన లోపలికి వెళ్ళే క్లాత్ కొంచెం దలసరిగా ఉండేదైతే వేసుకోవాలి. నేనైతే ఇవి ఎక్స్ట్రా పీసులు ఉన్నాయండి, అవైతే వేసేసాను. ఇగోండి చూసారు కదా కలర్లు రెండైతే జాయిన్ చేశాను. ఎందుకంటే వీళ్ళకి షేప్ పట్టీలు కూడా అసలు చాలవండి. బ్లౌజ్లో వచ్చిన క్లాత్ అయితే అసలు చాలదు, మనమే అడ్జస్ట్ చేసుకొని కుట్టుకోవాలి. ఇగోండి ఇలా రెడీ చేసుకున్నాక మనకి ఆది బ్లౌజ్లో కొలను బట్టి మనం కట్ చేస్తే సరిపోతుంది. ఇగోండి ముందుగానే మనము కొలిచేసి తీసేసామనుకోండి తీయడానికి అవ్వదు, ఎందుకంటే ఇవన్నీ జాయింట్లు పడతాయి కదా, అందువలన. ఇదిగోండి రెండోది ఇలా ఉల్టా తీసేసుకొని నీట్గా కుట్టు వేసుకున్నాం అనుకోండి కరెక్ట్గా స్టిఫ్గా నిలబడుతుంది చెస్ట్ అనేది. ఇదిగోండి ఇలాగా అయిపోయింది కదా. ఇప్పుడు రెండైతే రెడీ చేసుకున్నాము. ఇప్పుడు ఆది బ్లౌజ్లోని మనం తీసేసుకొని ఎలాగ మనం మార్కింగ్ చేస్తున్నామో చూడండి. ఇదిగోండి షేప్ బెల్ట్ ఉంది కదా, ఈ షేప్ బెల్ట్ ఈ రెండున్నర దగ్గర వచ్చేసింది. నేనైతే మూడు ఇంచులు, ఎందుకంటే మనకి ఫోల్డింగ్ కూడా చేస్తాం కదా అందువల్ల. ఈ చివర అంటే సైడ్ జాయింట్ వైపు వీళ్ళకి రెండు ఉంది, నేనైతే రెండున్నర పెడుతున్నాను. ఇదిగోండి ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగా అయిపోయిందండి. ఇప్పుడు ఆల్రెడీ ముందుగా మనం ముందుగా ఫ్రంట్ పార్ట్ అనే మార్కింగ్ అంటే ఆల్రెడీ మనం వేసేసాం కదా డాట్స్ అనేవి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసేసుకొని ఇప్పుడు ఇదిగోండి చూడండి ఎలా కుడుతున్నాను అనేది. ఈ షేప్ పట్టీలు ఎలా రెడీ చేసుకోవాలో ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో అనేది కూడా వీడియో ఉంది చూడండి. నే ఒకటైతే హుక్స్ వైపు ఉండేది పాదం వైపు వెళ్తుంది చూసుకోనండి. ఇదిగోండి ఇలాగా అయిపోయింది కదా. ఒకటి పాదం వైపు వచ్చిందంటే ఇంకోటి మన వైపు వస్తుంది, హుక్స్ పట్టి కాజా పట్టి ఉండే వైపు షేపు, ఎందుకంటే ఇటువైపు కొంచెం పెద్ద వస్తుంది. ఇదిగోండి ఇలాగా డబ్బా వెనక వైపు తిప్పేసి ఇలాగా లైనింగ్ అనేది ఫోల్డింగ్ చేసుకొని ఇలాగ వచ్చేస్తే సరిపోతుంది. లోడింగ్ అయితే ఇదే విధంగా లోడింగ్ చేసుకుంటే సరిపోతుందండి. అయిపోయింది ఒకవైపు, ఇంకా రెండో వైపు కూడా ఇలా జాయిన్ చేసుకోవాలి. ఇదిగోండి ఇదైతే మన వైపు వచ్చింది చూసారు కదా. ఈ విధంగా నీట్గా పెట్టేసుకొని ఇలా కుట్టేసుకొని వచ్చేయడమే. ఇలా వెనక వైపు తిప్పేసి ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇలా కుట్టుకొని వచ్చేయాలి. రెండు ఫ్రంట్ పార్ట్లు అయితే రెడీ అయిపోయాయండి. ఇప్పుడు హుక్స్ పట్టి కాజా పట్టి వేయాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది కట్ చేస్తే నీట్గా ఉంటుంది. ఈ హుక్స్ పట్టీకి కాజా పట్టికి మనం క్లాత్ తీసుకోవాలి. ఈ కాజా పట్టి క్లాత్ అనేది ఇదిగోండి శారీలోని క్లాత్ కొంచెం ఉంటే అదైతే డబల్ ఫోల్డింగ్ చేసేసి పైనుంచి ఇలా కుట్టు వేసుకొని వచ్చేసి కిందన ఫోల్డింగ్ చేశాను. ఇప్పుడు వెనక వైపు తిప్పేసి ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఒక కుట్టు అనేది వేసుకొని వచ్చేయాలి. ఇదిగోండి చూడండి ఈ విధంగా వేసేసుకున్నాక ఇప్పుడు పక్కన ఇంకో కుట్టు వేసుకోవాలి.
ఇదిగోండి క్లాత్ అనేది కట్ చేసేయాలి. అయిపోయిందండి. ఇప్పుడు హుక్స్ పట్టి ఎలా వేస్తున్నాను చూడండి. దీనికి లైనింగ్ క్లాత్ తీసుకోవచ్చండి, లేదంటే లేకపోతే పాలిస్టర్ క్లాత్ అయినా మనం పెట్టేయవచ్చు. ఎందుకంటే ఇది పెద్ద సైజు బ్లౌజ్ అవడం వల్ల అన్ని జాయింట్లు పడుతున్నాయి కదా, అందువలన. ఇదిగోండి కింద నుంచి వేస్తున్నాను. ఇక్కడ ఫోల్డింగ్ చేసుకున్నాం అనుకోండి, ఇది వెనక వైపు తిప్పడానికి నీట్గా వస్తుందండి. ఇదిగోండి పైనుంచి అయితే కుట్టు వేసుకొని వచ్చేయాలి. అయిపోయిందండి. ఇప్పుడు ఇదిగోండి వెనక వైపు నుంచి ఇలా ఇక్కడ రఫ్ చేసుకోవాలి. రెండు కరెక్ట్గా వచ్చాయి లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలాగా ఇదిగోండి కరెక్ట్గా అయితే వచ్చేసింది. ఆ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే మనం కట్ చేసేయడమే. ఆల్రెడీ ఫ్రంట్ పార్ట్లు రెడీ అయిపోయాయి కదండి. ఇదిగోండి బ్యాక్ పార్ట్ తీసుకొని ఆల్రెడీ నేనైతే ఇది గమ్ముతో జాయిన్ చేసేసానండి. నెక్ రౌండ్ అనేది ఆది బ్లౌజ్ తోటి ఇది కరెక్ట్గా ఉందా లేదని ఒకసారి అయితే నేను చెక్ చేశాను. అయిపోయింది. ఇప్పుడు ఇదిగోండి షోల్డర్ జాయిన్ చేస్తున్నాను. ఈ ఎక్స్ట్రా చిన్నది ఇదిగోండి ఈ క్లాత్ ఉంది కదా ఒరిజినల్, అది తీస్తాను అనమాట. అసలైంది తీయకూడదు, నార్మల్గా జాయిన్ చేయగా మిగతాది ఉంది కదండి అదైతే తీసాను అంతే. అయిపోయింది. ఇప్పుడైతే చేసే స్టిచ్చింగ్ అనేది చేసేసాం కదా. ఇప్పుడు ఇదిగోండి హ్యాండ్స్కి ఇక్కడ క్లాత్ చాలలేదు, ఇదిగోండి వేరే కలర్ క్లాత్ ఉంటే ఇది వేస్తున్నాను. లోపలికి వెళ్ళిపోద్దండి, పర్వాలేదు కనిపించదు. ఇదిగోండి ఇలాగా నీట్గా ఇలా పెట్టేసుకుంటే సరిపోద్ది. ఇది చంక చంకలోకి వెళ్ళిపోతుందండి, పర్వాలేదు. అయిపోయింది. ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేసేయాలి. ఇదిగోండి ఇక్కడట నేను లో కటింగ్ తీయలేదు ఇందాక, ఇప్పుడు తీస్తాను చూడండి ఎలాగనేది. ఇంకో దీనికి కూడా ఇంకో అంటే ఇంకో హ్యాండ్కి కూడా ఇక్కడ చాలలేదు, కలర్స్ ఏమైనా ఇదిగోండి సేమ్ కలరే దొరికింది, ఇదైతే వేసేస్తున్నాను. పైనుంచి అయితే స్టిచ్ వేసుకోవాలండి. అలాగైతే చిరిగిపోకుండా కరెక్ట్గా ఉంటుంది, లేదంటే దేనికి అది పగిలిపోతుంది, ఇలా పిగిలిపోయినట్టు కనిపించేస్తుంది, ఊడిపోతుంది. అప్పుడు మళ్ళీ మనం ఇప్పేసైనా వేయలేమండి, ఇలాగైతే సరిపోతుంది. ఇదిగోండి ఇక్కడట నేనైతే పైపింగ్ వేస్తున్నాను. అయితే దీనికి నేను నెక్కి థ్రెడ్ వేస్తాను, దీనికైతే నార్మల్ వేస్తున్నాను చూడండి. ఇలా స్ట్రైట్ క్లాత్ తీసుకొని పైనుంచి కుట్టు వేసుకొని వచ్చాక మనకి ఎంత పైపింగ్ అవసరమో ఇదిగోండి ఇలా ఉంచేసుకొని ఇలా కుట్టుకొని వచ్చేయాలి. పక్కనే కుట్టు పడాలండి, అలాగైతేనే మనకి పైపింగ్ అనేది కనిపిస్తుంది. మన ఇష్టం అండి ఈ పైపింగ్ అనేది, చిన్నదైనా ఈ గోటు అనేది చిన్నదైనా కనిపించవచ్చు, లేదంటే కొంచెం ఎక్కువైనా ఉంచుకోవచ్చు. ఇప్పుడు వెనక వైపు తిప్పేసి ఇలా ఫోల్డింగ్ చేసేయడమే, చేసుకొని ఇలా కుట్టు వేసుకొని వచ్చేయాలి.
ఇలాగా చివరి వరకు వచ్చేయాలండి. రెండు హ్యాండ్స్ కూడా ఇదే విధంగా చేసుకోవాలి. ఇదిగోండి, ఇది మామూలుగా సిల్క్ క్లాత్ సిల్క్ కదండి, పోగులు వచ్చేస్తాయి. అందుకని నీట్గా పెట్టేసుకోవాలి. లోపలికి నీట్గా పెట్టేసుకొని ఒక కుట్టు అయితే వేసుకొని వచ్చేయాలి. అయిపోయింది కదా. ఇప్పుడు రెండోది స్ట్రైట్ క్లాత్ ఇలా తీసేసుకొని ఇలాగ పాదం వెడల్పుతోటి ఇలా కుట్టేసుకొని వచ్చేయాలి. ఈ క్లాత్ కూడా నేను జాయిన్ చేశానండి. ఇదిగోండి చివరి కనిపిస్తుందా, అది జాయిన్ చేశాను చాలదని చెప్పి. ఇదిగోండి ఇలాగ మళ్ళీ వెనక వైపు తిప్పేసి ఇలా కుట్టు వేసుకొని వచ్చేయడమే. ఇలా పైన ఒరిజినల్ క్లాత్ మీద అయితే మనము స్టిచ్ అనేది వేయాలండి. ఇప్పుడు గోటు మీద అయితే వేయకూడదు, అంటే మనకి పైపింగ్ కనిపిస్తుంది కదా దాని మీద అయితే వేయకూడదు. వెనక వైపు తిప్పేసి ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇంకో కుట్టు అనేది సైడ్ని వేసేస్తే ఈ ఖర్చు అనేది మనకు బయటకు కనిపించకుండా ఉంటుంది. ఇదిగోండి ఇలాగా చూసారా, ఈ విధంగా అయిపోయిందండి. రెండు హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయి లో కటింగ్ అయితే నేను తీసేసానండి ఇందాకే. ఇదిగోండి సెంటర్ నుంచి ఇలా చూసుకొని మనమైతే కుట్టుకొని వచ్చేయడమే. మనం ఆల్రెడీ ముందుగా బాడీ పార్ట్ రెడీ చేసుకున్నాం కదా, అది తీసేసుకొని ఇలా కుట్టేసుకొని వచ్చేయాలి. ఒక పావు ఇంచు క్లాత్ తోటి ఇలా కుట్టేసుకోవాలి. నీట్గా షోల్డర్ దగ్గర కరెక్ట్గా ఆ డాట్ మనం మార్కింగ్ చేస్తాం కదా, ఆ డాట్ సెంటర్ది షోల్డర్ దగ్గరికి వచ్చేటట్టుగా చూసుకోవాలి. ఇదిగోండి ఇలాగ పెట్టేసుకోవాలి. నేను గమ్ముతో జాయిన్ చేశాను కదండి, అందువలన అక్కడ కొంచెం ఎక్కువ తగ్గులు రావడం వల్ల నేను తీసేసి మళ్ళీ నీట్గా పెట్టేసాను. అయిపోయింది. ఒకవైపు అయితే హ్యాండ్ అయితే రెడీ అయిపోయిందండి. అదే దాని మీద ఇంకో కుట్టు వేసుకొని వచ్చేయాలి. ఇంకోండి ఇలాగా అయిపోయింది కదా. ఇప్పుడు రెండో వైపు అనమాట హ్యాండ్ ఈ సెంటర్ నుంచి ఇగోండి ఇలాగా పెట్టేసుకొని వచ్చేయాలి. చూసారు కదా, ఇలాగా ఏదైనా సరే మనం మే ఈ షోల్డర్ దగ్గరికి కరెక్ట్గా మధ్యన అంటే మార్కింగ్ చేసాం కదా, అది రావాలి మనం కుట్టేటప్పుడు. ఇగోండి ఇలాగ రెండో హ్యాండ్ కూడా పావు ఇంచు క్లాత్ తోటి ఇలాగ కుట్టేసుకొని వచ్చేయాలి. ఇగోండి ఇలాగ నీట్గా షోల్డర్ దగ్గర కూడా కరెక్ట్ చూసుకోవాలి. బ్లౌజ్ అంతా మనం నీట్గా పెట్టేసుకోవాలండి, మిషన్ మీద వేసుకుంటే వచ్చేస్తుంది. ఫ్రంట్ వైపు కొంచెము ఏదైనా ఇగోండి చూపిస్తున్నాను కదా, నీట్గా ఈ షేప్లా కనిపించాలి. అయిపోయిందండి. ఇప్పుడు ఇక్కడ బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ ఇలా పెట్టేసినాక కిందని హెచ్చు తగ్గులు రాకుండా అంటే సైడ్ ముడతలు పడకుండా మనం పట్టి అనేది జాయిన్ చేస్తాం కదండి. అక్కడ అంటే కొంచెం పావు ఇంచు క్లాత్ వరకు అయితే కట్ చేశాను. ఇది కటింగ్లోనైనా చేయొచ్చండి, లేదంటే ఇలా స్టిచ్చింగ్ చేసేటప్పుడైనా చేసుకోవచ్చు. అయిపోయాక ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసుకున్నాం కదా, దాని మీద స్ట్రైట్ క్లాత్తోని ఇలాగ పట్టి వేసుకొని వచ్చేయడమే. ఇప్పుడు పట్టీని ఇలా ఓపెన్ చేసేసి ఇలా కుట్టు అయితే వేసుకోవాలి. అయిపోయిందండి. ఇప్పుడైతే సైడ్ జాయింట్. ఈ సైడ్ జాయింట్ వేసేటప్పుడు అయితే మనం ఇదిగోండి హ్యాండ్ లూజ్ తీసుకోవాలి ముందుగా అయితే. తర్వాత అది బ్లౌజ్లోనే ఇదిగోండి ఈ రౌండ్ అంటే ఈ ఆర్మ్ రౌండ్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ చివరిని ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి షేప్ పట్టీ దగ్గర. ఇక్కడ నుంచి రబ్ చేసేసుకొని ఇలా వేసుకొని వచ్చేయాలి చివరి వరకు నీట్గా ఇలా పెట్టేసుకొని వచ్చేయడమే. ఇదిగోండి ఇలాగా చివరి వరకు వచ్చేయాలి. ఇక చూసారు కదా, కరెక్ట్గా వచ్చేసింది. మన చంక భాగంలో కూడా ప్లస్ గుర్తు. ఇప్పుడు రెండో సైడ్ అనమాట. ఈ రెండో సైడ్ కూడా హ్యాండ్ లూజ్ ఆల్రెడీ ముందుగా ఒక వైపు వేసాం కదా, అదే లూజ్ తోటి మనం మార్కింగ్ చేసేసుకొని ఇలాగ కుట్టేసుకొని వచ్చేయడమే. చూసారు కదా, నేను ఆ మార్కింగ్ పెట్టాను కదా, ఆ మార్కింగ్ మీదే వచ్చేస్తుందండి. ఇదిగోండి అయిపోయింది. తర్వాత ఒక రెండు మూడు కుట్లు అనేది ఎక్స్ట్రా వేసుకుంటే సరిపోతుంది. ఇది వెనక డాట్స్ అండి వేస్తున్నాను. అంటే నాది బ్లౌజ్లోన అంటే వాళ్ళు ఇచ్చే బ్లౌజ్లోన డాట్స్ అనేవి మొత్తం స్టిచ్ చేసినాక వేశారు, నేను అలాగే వేసేస్తున్నాను. ఇంకోండి ఎక్స్ట్రా మనకి కుట్లు అనేవి వేస్తున్నాను. ఇంకోండి రబ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఏవైనా థ్రెడ్స్ ఉంటే కట్ చేసేయాలి. ఇదిగోండి కొంచెం క్లాత్ ఉంటుంది కదా, చంక భాగంలో ఉండే క్లాత్ అయితే తీసేయాలి. ఇదిగో నీట్గా వచ్చేసింది రెండు వైపులు కూడా. ఇప్పుడు ఇదిగోండి దీన్ని క్రాస్ పట్టి తీసుకుంటున్నాను, ఎందుకంటే నేను పైపింగ్ వేస్తాను నెక్కకి, థ్రెడ్ పైపింగ్. చూడండి ఎలాగ వేస్తున్నానో చూపిస్తున్నాను. ఇలా క్రాస్ పట్టి అయితే తీసేసుకొని జాయింట్ అయితే చేసేసుకోవాలండి. క్రాస్గా జాయింట్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలాగా అన్నీ కూడా ఇదే విధంగా జాయింట్ చేసేసేయాలి. మనకి ఎంత కావాలో అంతవరకు అయితే ఇలా జాయింట్ చేసేయాలి. ఇప్పుడు ఇదిగోండి థ్రెడ్ పైపింగ్, థ్రెడ్ పన్నెండు నెంబర్ థ్రెడ్ తీసుకొని ఆ థ్రెడ్ లోపల ఇలా పెట్టేసి ఇదిగోండి వీడియోలు చూడండి ఎలా వేస్తున్నాను అనేది. అయితే నేను పాదం మార్చానండి, సింగిల్ పాదం ఇది, ఎందుకంటే చిన్న మిషన్ కదా, అందువల్ల పాదం మార్చితే కానీ థ్రెడ్ అనేది నీట్గా రాదు. ఇదిగోండి ఇటువైపు ఇంక ఎడమ వైపు వచ్చేటట్టుగా అయితే నేను వేస్తున్నాను. ఇదిగో నీట్గా ఇలా పెట్టేసుకొని కుట్టుకొని వచ్చేయాలి మొత్తం. ఇదిగోండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా వేసుకొని రౌండ్ దగ్గర కూడా ఇలా పట్టేసుకోవాలండి. మనకి ఎప్పుడైనా నెక్ లూజ్గా అనిపించింది అనుకోండి, ఈ థ్రెడ్ని కొంచెం లాగి మనము థ్రెడ్ పైపింగ్ వేసుకుంటే కరెక్ట్గా నెక్ భుజాలు జారకుండా ఉంటాయండి. లేదంటే లూజ్గా వదలాలి, పైకి వెబ్ పైకి తన్నినట్టు కనిపిస్తుంది అంటే రౌండ్ దగ్గర.
మనకు భుజాలు జారితే మాత్రం కొంచెం టైట్గా లాగి వేసుకుంటే సరిపోతుంది. అయిపోయింది, చివరి వరకు వచ్చేసాం కదా. ఇప్పుడు ఇదిగోండి వెనక వైపు తిప్పేసి ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే చిన్నది కట్ చేస్తున్నాను, ఎక్కువ తక్కువ ఉందని చెప్పి. వెనక వైపు తిప్పేసి సైడ్ని ఫోల్డింగ్ చేసేసుకొని ఇందాక హ్యాండ్కి ఎలాగో మనం ఫోల్డింగ్ చేసేసుకున్నాం కదా వెనక వైపు, అలాగా ఇక్కడ కూడా అలాగే వేసుకొని వచ్చేయాలి. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి అంటే వాళ్ళకి నడుము అయితే తక్కువ ఉంటుందండి, చెస్ట్ లూజ్ అనేది ఎక్కువ ఉంటుంది. అలాగైతే వాళ్ళకైతే ఈ మెథడ్లో మనం బ్లౌజ్ కుట్టామంటే చాలా బాగుంటుందండి. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.